నాగర్ కర్నూలు జిల్లా మండలం పరిధిలోని మంతటి గ్రామంలోని పురాతనమైన భీమలింగేశ్వర స్వామి ఆలయాన్ని పునర్నిర్మించాలని గత కొంతకాలం క్రితం ఆ గ్రామస్తులు మాజీ ఎమ్మెల్యే మర్రి జనార్దన్ రెడ్డిని కోరటంతో వెంటనే స్పందించిన తన సొంత నిధులతోటి మంతటి గ్రామం కంఠంలోని భీమలింగేశ్వర ఆలయాన్ని పునర్నిర్మించి గ్రామ ప్రజలతో కలిసి భక్తి శ్రద్ధలతో విగ్రహ ప్రతిష్ఠ మరియు ధ్వజస్తంభ ప్రతిష్ఠ కార్యక్రమంలో పాల్గొని స్వామివారి ఆశీర్వాదం అలాగే వేద పండితుల దీవెనలు అందుకున్న మాజీ ఎమ్మెల్యే మర్రి జనార్దన్ రెడ్డి మాట్లాడుతూ, ఆనాడు మన పూర్వీకులు శివాజ్ఞ లేనిదే చీమైన హాని తలపెట్టదని అన్నట్టుగా ఆయన చల్లని దీవెనలతోని ఈ దేవాలయాన్ని పునర్నిర్మాణం చేయటం తనకు సాధ్యమైందని, అందుకు తనకు చాలా సంతోషంగా ఉందని, ఆ భగవంతుని చల్లని ఆశీస్సులు ఎల్లవేళలా మంతటి గ్రామ ప్రజలపై ఉండాలని ఆయన ఆ భగవంతుని కోరుకుంటున్నట్లుగా తెలిపారు. ప్రతి గ్రామంలో ఆనాటి నుంచి మన పెద్దలు గ్రామ దేవతలతో పాటుగా శివాలయం, రామాలయం, వెంకటేశ్వర ఆలయం లాంటి మరెందరో దేవదేవతల దేవాలయాలు నిర్మించుకొని ఉండటం వల్లనే ఆయా గ్రామాల్లోని ప్రజలందరూ కూడా శాంతియుతంగా ఉంటూ ఆ గ్రామ దేవతల చల్లని ఆశీస్సులతోటి ఆయురారోగ్యాలతోటి సుఖశాంతులతో ఉండేవారని గుర్తు చేశారు. కార్యక్రమంలోని మంతటి గ్రామ ప్రజలు, పలువురు పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
నాయన దూరంగా ఉండాలి, ధ్వజస్తంభానికి దూరంగా ఉండాలి అందరూ కూడా.
హర హర మహాదేవ్. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం ముందుకు రాకండి కొద్దిగా. అన్నా, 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 పాయింట్ అణిచి చూడన్నా, అణిచి కిందికి వెళ్ళిన అన్నా, వెనక్కుండాలి అన్న, కొద్దిగా వెనక్కుండాలి అన్నా, బ్లూ కొద్దిగా వెనక్కి ఉండండి. కాలు వస్తున్నాం, కాలు వస్తున్నాం.
స్వామి దేవత సంపూర్ణ అనుగ్రహ సిద్ధిరస్తు. స్వామి దేవతానుగ్రహ సిద్ధిరస్తు. సర్వే జనా సుఖినో భవంతు. సమస్త సన్మంగళాని భవంతు. గృహంతు. లింగ జయ జయ లింగ జయ జయ ప్రాణలింగ పాపభంగ పార్వతీ ప్రియ పాహి పరశివ. ప్రాణలింగ పాపభంగ పార్వతీ ప్రియ పాహి పరశివ. జయ శంకర జయ శ్రీ భగవాన్ కే జై. మాతా కే జై.